మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆదేశానుసారం గురువారం మిర్యాలగూడ పట్టణ స్థానిక ఇరవై మూడవ వార్డు అశోక్ నగర్లో Congress party ward incharge Mohammed Arif ఆధ్వర్యంలో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులు బేగం కుటుంబ సభ్యులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపిణీ చేసిన సన్న బియ్యంతో అన్నం వడ్డించగా వారితో కలిసి భోజనం చేసి అనంతరం ఆయన మాట్లాడారు. మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఆదేశానుసారం గురువారం మిర్యాలగూడ పట్టణ స్థానిక ఇరవై మూడవ వార్డు అశోక్ నగర్లో Congress party ward incharge Mohammed Arif ఆధ్వర్యంలో తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులు బేగం కుటుంబం సభ్యులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపిణీ చేసిన సన్న బియ్యంతో అన్నం వడ్డించగా వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొహమ్మద్ రఫీ, వెంకటేశ్వర్లు రాజు, సమీర్, వలీం, మొహమ్మద్ కమ్లుద్దీన్, మహిళలు, బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా ఇరవై మూడవ వార్డులో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే పేదలు కడుపు నిండా తినాలని చెప్పి రేషన్ బియ్యంని అందిస్తున్నదో ఆ రేషన్ బియ్యాన్ని మా గౌరవ ఎమ్మెల్యే గారు వారు చెప్పిన సందేశం ఏంటంటే, ప్రతి ఒక్క వార్డు వార్డు ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు ఎవరున్నా కానీ, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా కానీ స్వయాన పేదవారింటికి వెళ్ళి ఏదైతే రేషన్ బియ్యం ఉన్నదో ఆ బియ్యం వండించుకొని తిని వారితో వాళ్ళతోటి కూర్చొని ఆ పూట గడపాలని చెప్పి వారు సందేశం ఆదేశం ఇచ్చినారు. అందులో భాగంగానే ఈరోజు మరి మా వార్డుకు రావడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. వాస్తవంగా ఆ బియ్యం తింటుంటే మనం ఏదైతే డెబ్బై రూపాయలు, కొంతమంది డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు పెట్టి పాత రకం బియ్యం తెచ్చుకొని మనం రెగ్యులర్గా తింటూ ఉంటాము. ఆ బియ్యం మాదిరిగానే ఎటువంటి రాళ్ళు కానివ్వండి, ఎటువంటి పురుగులు కూడా లేకుండా స్వచ్ఛమైన బియ్యం పెట్టి మరి కడుపు నిండా తినేటట్టు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మా వార్డు ప్రజల తరపున ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారికి మా వార్డు ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఇంత చక్కటి వాతావరణంలో మా అందరికీ కూడా, మా మిత్రులందరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టినటువంటి బీబీ అక్కకు మా అందరం కూడా చాలా సంతోషం, ధన్యవాదాలు తెలుపుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రానున్న రోజుల్లో పేదలకు ఖచ్చితంగా మా వంతు ఏ సహాయం ఉన్నా కానీ ఖచ్చితంగా అందజేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, వారు కొన్ని వారికి కావాల్సిన సూచనలు, డిమాండ్లు చేస్తారు, వారి కూడా నెరవేరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున జనాలకు భోజనం పెట్టినందుకు మరొక్కసారి వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.